chinta chiguru kodi kura. chinta chiguru kodi kura తయారు చేయు విధానం: ఒక బాణలిలో నూనె వేడి చేసి ఆవాలు వేసి ఇవి చిటపటలాడగానే కొంచెం జీలకర్ర, సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు, కొంచెం ఉప్పు వేసుకొని ఉల్లిపాయలు దోర రంగు వచ్చేంత వరకు వేయించుకొని ఇందులో అల్లం వెల్లుల్లి పేస్టు, పసుపు, కరివేపాకు, పచ్చిమిరపకాయల పేస్టు వేసి కొద్దిసేపు వేయించుకోవాలి. అలాగే ఇందులో చికెన్ ముక్కలు వేసి కలుపుకొని కొద్దిసేపు ఉడికించాలి. అవసరం అనుకుంటే కొన్ని నీళ్లు పోసి అలాగే ధనియాల పొడి, మిరియాల పొడి, మరికొన్ని నీళ్లు పోసి మూత పెట్టుకొని పదిహేను నిమిషాల పాటు ఉడికించాలి. ఇలా ఉడుకుతున్న చికెన్లో కొబ్బరిపాలు, సన్నగా తరిగిన చింత చిగురు, కొత్తిమీర వేసి మంచిగా కలుపుకోవాలి. చివరగా గరం మసాలా పౌడర్ వేసి కూర చిక్కబడేంత వరకు ఉడికించుకొని దింపేసుకోవాలి. కొంచెం పుల్లగా ఎంతో రుచికరంగా తయారైన chinta chiguru kodi కూరను అన్నంతో సర్వ్ చేసుకుంటే అందరూ vahrehvah అనాల్సిందే.